Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord.
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఆమేన్. ఎవని మనస్సు దేవుని మీద ఆనుకొని ఉంటుందో అట్టి మనుషునికి దేవుడు ఏం చేస్తాడంటే భయంకరమైనటువంటి శాపంలో నుంచి విడిపిస్తాడు. ఆ శాపాలు ఏంది, ఈ కథ ఏంది అని చెప్పనని కొద్దిమందికి ఎట్లా కనిపిస్తుంది అంటే, ఇది ఏదో చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నాడేమో అని అనుకుంటారు. శాపము అనే దాన్ని ఎప్పుడు కూడా చూసి చూడనట్లు విడిచిపెట్టకూడదు. ఆ శాపము ఉన్నటువంటి జీవితాలు ప్రభుత్వాలకు అప్పచెప్పినా సరే ప్రభుత్వాలు కూడా ఆ జీవితాలను బాగు చేయలేవు. ఇప్పుడు అర్థమైందా? శాపం అనేది ఒక మనిషికి తగిలితే ప్రభుత్వానికి అప్పచెప్పినాం అనుకోండి, అంటా ఉంటారు అక్కడక్కడ, ప్రభుత్వం ఆదుకోవాలి మమ్మల్ని, మేము లేని పరిస్థితుల్లో ఉన్నాం, ప్రభుత్వము ఏదో ఒకటి చేసి ఆదుకోవాలని చెప్పని అంటారు. ప్రభుత్వం దగ్గరికి పోతే ప్రభుత్వం ఆదుకుంటుంది. ఈ శాపం ఉన్నటువంటి జీవితాలకి ప్రభుత్వం కూడా ఆదుకుంటే ఆదుకుంటుందేమో కానీ వారికి ఉన్నటువంటి ఆ శాపం ద్వారా కలిగేటువంటి ఆ లేమి కానీ, లేని స్థితి, ఆ దరిద్రం అనేది, ఆ బతుకును మార్చటం అనేది అస్సలు కాదు, ప్రభుత్వంతో కూడా కాదు. అంతగా శాపాలున్న జీవితాలు నశించిపోతాయి. బైబిల్ గ్రంథంలో దేవుని ఆశ్రయించినటువంటి వారే మరి పరిస్థితుల వల్లనో లేకపోతే తప్పదు కదా, తప్పదు. ఒక్కొక్కసారి మనకి కూడా ఈ పరిస్థితి ఎదురవుతుంది. తప్పనిసరి పరిస్థితుల్లో చేయాల్సి వచ్చి చేసా అని చెప్పిన అంటూ ఉంటారు. యెహోషాపాతు రాజు కూడా ఈ తప్పక తప్పక ఇశ్రాయేలు రాజుతోటి సహవాసం చేసి ఆ ఇశ్రాయేలు రాజుతోటి యుద్ధానికి పోతాడు. దేవుడు అప్పటికే చెప్పిండు, యెహోషాపాతు రాజు కూడా తెలుసు, యెహోషాపాతు రాజుకు కూడా తెలుసు, ఈ ఇశ్రాయేలు రాజుకి దేవుడు శాపం పెట్టిండు, దేవుడు నాశనం చేస్తాడు, చంపేస్తాడని యెహోషాపాతుకు కూడా తెలుసు. కాకపోతే మరి వీడేమనుకుంటాడు, వానితో పాటు వాడు యుద్ధానికి పోతా ఉన్నాడు, వాడు అన్నాడు నేను లేకపోతే వాడు నొచ్చుకుంటాడేమో, మళ్ళీ ఏమనుకుంటాడేమో అని చెప్పినని ఇశ్రాయేలు యెహోషాపాతు ఏం చేస్తాడంటే ఈ ఇశ్రాయేలు రాజుతోటి పోతాడు. పోయిన తర్వాత అక్కడ జరిగింది ఏంటంటే, శత్రువు అనేటువంటి వాడు చూడండి దేవుని శాపం, శత్రువు అనేటువంటి వాడు సైన్యానికి ఏమని చెప్తాడంటే, సైన్యానికి ఆర్డర్ ఇస్తాడు. సైన్యానికి ఆర్డర్ వేస్తాడు. ఏమని ఆర్డర్ వేస్తాడంటే, మీరు యుద్ధం చేయండి, కానీ ఒక్కడితోటే యుద్ధం చేయండి, అది కూడా ఇశ్రాయేలు రాజు అనేటువంటి వాడితోటి యుద్ధం చేయండి, అధికులతోనైనా అధములతోనైనా యుద్ధం చేయొద్దు. వాడంత మనవాడైనా సరే వాడిని ఏమనొద్దు యుద్ధంలో. చూడండి, దేవుని గురి సరిగ్గా సరిగ్గా ఎవరి మీద ఉందో వారినే నాశనం చేయటానికి అక్కడ పరిస్థితులు అనేవి జరుగుతూ ఉన్నాయి. యుద్ధానికి పోతే వాడు చిన్నోడు కానీ పెద్దోడు కానీ యుద్ధ రంగంలో ఉంటే వాడు శత్రువు ఎదురుపడాల. ఇక తర్వాత ఏం జరుగుతుందో మనకు తెలిసిందే, యుద్ధంలో జరిగేది మనకు తెలిసిందే. కానీ ఆ రాజు ఏం చెప్తా ఉన్నాడంటే, మనకు శత్రువు ఎవడు? ఇశ్రాయేలు రాజు. వాడినే మీరు టార్గెట్ చేయండి, మిగిలిన వాళ్ళ జోలి మీరు అసలు పోనే వద్దు, అధికులతోనైనా అధములతోనైనా. దేవుడు మనకి ఈరోజు వాగ్దానం చేసి మరీ చెప్తా ఉన్నాడు. ఇటువంటి స్థితిని ఎదుర్కొంటా ఉన్నటువంటి మన జీవితాల్లో దేవుని యొక్క నామమును ఆశ్రయించినట్లయితే, ఎవని మనస్సు ఆయనను ఆశ్రయిస్తుందో వారి యొక్క ప్రార్థనను దేవుడు అంగీకరిస్తాడు. మనమున్నది శపించబడినటువంటి వారి మధ్యలో అయినా సరే ఆయన వైపు మనం తిరిగినట్లయితే, మనం ప్రతి శుక్రవారం ఉపవాసం చేస్తా ఉన్నాం కదా, ఈ ఉపవాసాలన్నీ కూడా దేవుని దగ్గరికి నైవేద్యంలాగా చేరతాయి, నైవేద్యంలాగా దేవుని సన్నిధికి చేరతాయి. ఆయన వెయిటింగ్ లిస్ట్లో పెట్టడు, ఆమేన్. వెయిటింగ్ లిస్ట్లో పెట్టడు ఆయన. ఆ సమయం ఎప్పుడైతే వస్తుందో టుక్కుని జరిగిపోతాయి. మనం ఎంతగా ప్రయాసపడతా ఉన్నామో, ఎందుకంటే మన యొక్క మనసు అనేది దేవుణ్ణి హత్తుకొని ఉంది. ప్రత్యేకంగా ఈ పరిచర్య మాత్రం దేవుణ్ణి అయితే గట్టిగా అత్తుకొని ఉంది, గట్టిగా అత్తుకొని ఉంది. ఎందుకంటే ఆయన వాక్యమే జీవనాధారం, ఆయన వాక్యమే ఈ పరిచర్యకి మార్గం. ఆయన వాక్యం చెప్పాలా, ఆయన చెప్పినటువంటి వాక్యపు వెలుగులో ఈ పరిచర్య నడవాల. అంతగా గట్టిగా అత్తుకొని ఉంది ఈ పరిచర్య. అలాగనే ఇంతగా మనము ఆయనని అనుసరిస్తూ ఉంటే, ఆయనను మనం అంగీకరించి ఆయన యందు మనం నిలిచినట్టు మనం నిలిచి ఉన్నాం కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే, మనము ఆయనను ఆనుకొని ఉన్నాం కాబట్టి ఎప్పుడైనా సరే ఆయన యొక్క కృప మనల్ని విడిచిపెట్టి పోదు. అన్ని సమయాల్లో మనతో ఉంటది. ఆమేన్. అన్ని సమయాల్లో. కాబట్టి ఏ పరిస్థితుల్లో ఉన్నారో ఒకసారి ఆలోచన చేసుకోండి. వాడు ఉన్నటువంటి వాడు అసలు వీడు దేవునికి అడ్డంగా తిరిగేటోడు. వీడు అసలు వీడు దేవుడు అంటే పడదు. దేవుడు చెప్పినటువంటి ఏ మాట అయినా సరే వీడికి చెవులో సీసం పోసినట్లు ఉంటది అని అనుకునే పరిస్థితుల్లో సైతం మనం ఉన్నప్పుడు ఆ పరిస్థితుల్లోనే దేవునికి ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఉన్నది అదే పరిస్థితి. యెహోషాపాతు ఆ ఇశ్రాయేలు రాజు దేవునికి బద్ధ శత్రు. ఒక మాటలో చెప్పాలంటే దేవునికి బద్ధ శత్రు. అటువంటి వాణ్ణి తోటి సహవాసం చేస్తే చివరికి ఎటు పోతుంది? అది నాశనానికే పోతుంది. ఈ రాజు పరిస్థితి కూడా అదే పరిస్థితికి వచ్చింది. ఇక ఏం చేసిండు? ఆ పరిస్థితికి వచ్చిన తర్వాత ఇట్లా కాదు అని యుద్ధం జరుగుతూనే ఉంది, యుద్ధం జరుగుతూనే ఉంది. యుద్ధంలో ఈ రాజు ఏం చేస్తాడంటే, ఈ రాజు రాజుగా యుద్ధంలో ఉంటాడు, యుద్ధంలో ఉంటాడు రాజుగా. యుద్ధంలో ఉన్న తర్వాత అక్కడ ఉన్నటువంటి వారు ఈ రాజును చూసి, ఈ మనిషి రూపం చూస్తే, మనిషిని చూసి వీడు రాజేనేమో, ఈ యెహోషాపాతును చూసి వాళ్ళు అనుకుంటారు, ఈయననేమో ఆ ఇశ్రాయేలు రాజు అని చెప్పి నన్ను అనుకొని ఈ రాజుని తరమటం మొదలు పెడతారు. ఈ రాజుని తరమటం మొదలు పెడతారు. ఇంకేం చేస్తాడు? ఇంకేనికి ఎక్కడ లేని భయం వస్తుంది, వీళ్ళు నా వెంబడి పడతా ఉన్నారని చెప్పినని దేవునికి ప్రార్థన చేస్తాడు.
యుద్ధంలోనే ఒక పక్క యుద్ధం జరుగుతూ ఉంటుంది, ఇంకొక పక్క ప్రాణభయంతో దేవునికి ప్రార్థన చేస్తాడు. ఆడున్నటువంటి పరిస్థితులు ఏంటి? యుద్ధం జరిగే పరిస్థితులు. ఆ పరిస్థితుల్లోనే దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు ప్రార్థన విన్నాడంట. ఆడున్నాడు, ఇంకోడున్నాడు కదా అసలు ఇశ్రాయేలు రాజు. వాడేం చేస్తాడంటే వాడుకున్నటువంటి తెలివిని బట్టి వాడు యుద్ధంలోకి పోయేటప్పుడు రాజుగా కాకుండా మారు వేషంలో యుద్ధంలోనికి పోతాడు. ఎందుకంటే వాడికి తెలుసు ముందుగానే దేవుడు ఎట్లయినా సరే నన్ను చంపేస్తాడని తెలుసు. ఇట్లాగా డైరెక్ట్గా రాజుగా పోయి వాళ్ళ ముందు నిలబడితే చేతి దొరికింది కదా అని చెప్పినని ఇక చంపేస్తారని చెప్పినని రాజుగా కాకుండా వేషం మార్చుకొని పోతాడు. రాజుగా కాకుండా వేషం మార్చుకొని యుద్ధంలోకి పోతే నన్ను ఎవరేం చేయరు కదా అని చెప్పినని యుద్ధంలోకి పోతే శాపం అనేది చెప్పుకున్నాం కదా, ఒక మనిషికి శాపం అనేది ఉంటే ప్రభుత్వాలు కూడా ఏమీ చేయలేవు. ఇప్పుడు ఈ రాజు మీద దేవుని శాపం ఉంది. వీడు వేషం మార్చుకొని యుద్ధంలో పోయినంత మాత్రాన దేవుడు విడిచిపెడతాడా? తర్వాత ఏం చేస్తాడంటే దేవుడు వాడిని ఎంతగా కథలబడి, ఎంతగా వాడు హుషారుండి, ఎంతగా ఆలోచన చేసి తప్పించుకోవాలని చూస్తే అంతే ఘనంగా, అంతకంటే ఇంకా ఎక్కువగా శత్రువుకు దొరుకుతాడు. ఈ ఇశ్రాయేలు రాజు ఆలోచన చేసిన దానికంటే ఎక్కువ ఆ శత్రువుల చేతికి వీళ్ళు ఈ ఇశ్రాయేలు రాజు దొరుకుతాడు. నేను దొరకొద్దు దొరకొద్దు అనుకుంటాడా? అక్కడ జరిగేది ఏంటంటే దొరుకుతుడు దొరుకుతుడు అని ఉన్నది. అంతగా పరిస్థితులు ఆడ జరుగుతూ ఉన్నాయి. దేవుని యందు ఎవరైతే పూర్ణ శాంతి కలిగినటువంటి స్థితిని పొందుకుంటారో అటువంటి మనుషులకి దేవుని యొక్క సమాధానం వస్తుంది. ఈ పూర్ణ శాంతి రావాలంటే మొదట ఏం చేయాలి? దేవుణ్ణి అనుకోవాలి, ఆయనకి ప్రార్థన చేయాలి. దేవుడు చేస్తూ ఉన్నటువంటి ఈరోజు వాగ్దానము రెండవ దినవృత్తాంతాల గ్రంథము 18వ అధ్యాయము 31వ వచనం. కాగా యెహోషాపాతు కనబడుటతోనే రథాధిపతులు అతడు ఇశ్రాయేలు రాజు అనుకొని యుద్ధము చేయుటకు అతని చుట్టుకొనిరి. గాని యెహోషాపాతు మొరపెట్టినందున యెహోవా అతనికి సహాయము చేసెను. దేవుడు అతని యొద్ద నుండి వారు తొలగిపోయినట్లు చేసెను.
దేవునికి ప్రార్థన చేస్తే మనం ఇరుక్కున్నారా. ఇక మన దేవుడు వద్దని చెప్పిండు, వీళ్లతోటి సావాసం చేయనే వద్దు, వీళ్లతోటి పోనే వద్దు. దేవుని యొక్క వాక్యాన్ని విసర్జించేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి వద్దే వద్దని చెప్తే వినకుండా వచ్చినాం కదా, ఇరుక్కుపోయినాం. ఇరుక్కుపోయినా అని తెలిసింది ఇక యెహోషాపాతుకి. దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. యెహోషాపాతు చేసినటువంటి ప్రార్థన, యెహోషాపాతు మొరపెట్టినందున యెహోవా అతనికి సహాయము చేసెను. దేవునికి మొరపెట్టినందున సహాయం చేసినట్టు దేవుడు. యుద్ధంలో ఉన్నప్పుడు మనము ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే ఆయనని ఆనుకోవటం మనకు కావాల్సింది. ఉన్నటువంటి పరిస్థితులు వాడు శపించబడ్డాడా, వాడికి ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, వాడికి ఉన్నటువంటి పరిస్థితులు ఉండని. మనం ఇక పరిస్థితుల ప్రభావం వల్ల చిక్కుకుపోయినాం. ఆ పరిస్థితుల్లోనే సర్వోన్నతుడైన దేవుని వైపు చూడాలి. ఆమేన్. ఉపవాసాలందు చేస్తూ ఉన్నటువంటి ప్రార్థనలన్నీ కూడా అనేక పరిస్థితుల్లో పడి దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాం. ఈ ప్రార్థనలన్నీ కూడా దేవుడు ఏం చేస్తాడంటే తప్పకుండా నెరవేరుస్తాడు. ఆమేన్. తప్పకుండా మనకి సమృద్ధిని ఇస్తాడు, తప్పకుండా మనల్ని హెచ్చిస్తాడు. ఎందుకంటే మనము దేవుణ్ణి ఆనుకొని ఉన్నాం, ఆయనను గట్టిగా హత్తుకొని వెళ్తా ఉన్నాం. ఈ పరిచర్యలో ఆయన వెంబడి మనము నడుస్తా ఉన్నాం. ఇంతగా మనం ఉంటే యుద్ధంలో సహాయం చేసిన దేవుడు ఉపవాసంలో మనం ఉండి ప్రార్థిస్తే సహాయం చేయడా? ఖచ్చితంగా చేస్తాడు. ఆయన మన దేవుడై ఉన్నటువంటి ఆకాశమందున్న పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధునికి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగినటువంటి తండ్రి, మీ దయ కలిగిన పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా ఈ ఉపవాస విన్నపాలను దీవెనకరముగా మార్చమని, మహోన్నతుడా, పరిస్థితుల యందు బలహీనతకు లోబడి యెహోషాపాతు వలె బలహీనతను ధరించుకున్నటువంటి వారందరినీ తండ్రి జ్ఞాపకము చేసుకొని వారు చేస్తూ ఉన్నటువంటి ఆర్తనాదాలను, వారు పెట్టుచున్నటువంటి మొరలను ఆలకించి ఆకాశ మహాకాశంలకు కృప చూపే మహాదేవ, మీ కృపను తండ్రి మీ తట్టుగా అయ్యా చేతులు చాపినటువంటి వారి మీద కుమ్మరింపచేసి, మీ కృపను తండ్రి మీ బిడ్డల మీద సమృద్ధిగా కుమ్మరింపచేసి, వారు మీ తట్టుగా చాపినటువంటి వారి చేతులకు మీ పరలోకపు అయ్యా సమృద్ధి అయినటువంటి జీవమును అనుగ్రహించి వారి చేతులను వారి జీవితాలను బలపరచమని మరొక మారు మీ దయగలిగిన పాదముల యొద్ద ఈ యొక్క ఉపవాస మనవులన్నిటినీ ప్రతిష్ఠించి మా రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఉన్నతుడైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.